ఒక 3 రోజుల క్రితమే మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని జఫర్గఢ్ మండలానికి సంబంధించి ఇంకా గోదావరి నీళ్లు అందడం లేదు. ఆ జఫర్గఢ్ మండలంలో ఉన్న గ్రామాలకు జఫర్గఢ్ చెరువును రిజర్వాయర్ చేయడము, దంసా చెరువును రిజర్వాయర్ చేయడము, జఫర్గఢ్ మండలంలోని గ్రామాలకు నీళ్లు ఇవ్వాలి అంటే 3వ దశ 6వ ప్యాకేజీ పనులు పూర్తి కావాలి. అవి మధ్యలో వదిలేసిపోయారు. దాదాపుగా 2-3 ఏళ్ల నుంచి ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, పనిచేసిన పాపాన పోలే. మళ్ళీ నేను వెంటనే దానిపైన ముఖ్యమంత్రి గారికి నివేదించి ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా జఫర్గఢ్ మండలము, పాలకుర్తి నియోజకవర్గము, తుంగతుర్తి మండలంలోని నకిరేకల్, తిరుమలగిరి మండలము, వర్ధన్నపేట మండలము, ఇవన్నీ కూడా ఈ ప్యాకేజ్ 6 ద్వారా 78,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. దీన్ని అంచనాలను సవరించి మంజూరు ఇవ్వాలి అంటే మొన్నటి క్యాబినెట్ లో ముఖ్యమంత్రి గారు కడియం శ్రీహరి అడిగిండు, మనం ఇవ్వాలని చెప్పి 1015 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇది సామాన్యమైన మాట కాదు. 1015 కోట్ల రూపాయలు ఒక కాలువకు మంజూరు కావడం, అది కూడా రివైజ్డ్ ఎస్టిమేట్స్, అంచనాలను సవరించి మంజూరు చేయడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆ సవరించిన అంచనాలలో మన జఫర్గఢ్ మండలంలోనే 200 కోట్ల రూపాయల కాలువల పనులు ఉన్నాయి, రిజర్వాయర్ల పనులు ఉన్నాయి. నిన్నటి వరకు మనం అందరం 800 కోట్ల అభివృద్ధి అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ 200 కోట్లు కలిపితే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఈ సంవత్సరం కాలంలో కడియం శ్రీహరి నాయకత్వంలో 1000 కోట్ల అభివృద్ధి నిధులు తెచ్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరైనా ఛాలెంజ్ చేస్తే, ఎవరైనా ఇది తప్పు అని చెప్తే ప్రతిదీ కూడా ప్రతి వర్క్ వైజ్ పర్టికులర్స్ నేను మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఒక సంవత్సరం లోపల ఆ పనులను పూర్తి చేసి దాదాపు 78,000 ఎకరాలకు సాగునీరు అందించాలి. ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి కూడా నా బాధ్యతగా భావించి జిల్లాకు అవసరమైన పనులు కూడా ఎప్పటికప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.